Hello hi friends, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. చాలా రోజుల నుంచి వీడియో అయితే షేర్ చేయలేదన్నమాట, ఎందుకంటే పిల్లలకైతే ఫీవర్ వచ్చింది ఫుల్. సో ఇంకా మా చెల్లి అయితే ఈరోజు వీడియో స్పెషల్ వీడియో ఏంటంటే మా చెల్లి అయితే డెలివరీ అయింది. సో పాప పుట్టిందా బాబు పుట్టిందా అనేది నేను వీడియోలో షేర్ చేస్తే చూడండి. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట హాస్పిటల్కి. సో నిన్న తీసుకెళ్ళారు నైట్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video. So first మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చిన్న పాప నేను పోతున్నాము. శ్రేష్ఠ అయితే స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఇప్పుడు పడుకొని లేచింది, రెడీ అయ్యి పడుకుంది. హాయ్ ఫ్రెండ్స్ అని అను. హాయ్ ఫ్రెండ్స్. చెల్లిని చూద్దామా మనం పోయి? చెల్లి పుట్టిందా నీకు? చిన్న చెల్లి ఈమెనే లాస్ట్ మా ఇంట్లో. ఈమెకి ఇంకొక చెల్లి పుట్టిందనమాట. చెల్లి అను. చెల్లి పేరు ఏం పెడదాం? చెల్లి పెట్టాలంట. చెల్లి పేరు చెల్లి పెడతారంట.
Hi friends.
ఏడుకోతున్నావు?
అండ్ ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము నేను పెద్దక్క వాళ్ళు కలిసి. అయితే ఎస్టర్డే ఇంకా మా చిన్నక్కని ఇంకా అమ్మ వాళ్ళని ఆశా వర్కర్ని అయితే పంపించిన అనమాట. ఇంకా పిల్లల్ని అయితే చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉన్నా. ఈరోజు డెలివరీ ఉంది అని చెప్పింది. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
చిన్న పాప వస్తుంది, జేబుగాడు వస్తుండు. హాస్పిటల్ దగ్గరకు వచ్చినాం.
హాస్పిటల్కి అయితే రీచ్ అయినాము. అయితే ఇక్కడ డెలివరీ రూమ్ బయట అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. అయితే మేము అక్కడ అంతమంది నిల్చున్నాము, ఇంకా ఫ్యామిలీ మొత్తం వెళ్ళినాము. అయితే వాళ్ళు తిడుతున్నారు కానీ మాకైతే హ్యాపీనెస్లో అయితే ఆనందం పడతలేదనమాట. సో ఫైనల్గా పాప పుట్టిందా బాబు పుట్టిందా అనేది, పాప అయితే పుట్టిందనమాట. ఇక్కడ ఉంది మా చిట్టి తల్లి. సో నాకు ఇద్దరు పిల్లలు అయినా కానీ నాకు మాత్రం ఇంకా మా చెల్లి పాపను చూస్తే మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా ఆమెనైతే వదిలి రాబుద్ది కాలేదు. ఇంకా డెలివరీ అయినాక అయితే మేము తిరిగి వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఉన్నారు.
వస్తే హోటల్లో తింటారు.
తినడానికి వచ్చినాం చూడండి.
మస్తు అన్నం తెచ్చినామని ఫోన్ చేయండిరా.
తినడానికి వచ్చినాం friends.
చెప్పినామా అని
Hi friends, welcome to back. Welcome to YouTube channel అని.
అలాగటమ్మా.
ఇక గిసంటివి ఎచ్చ ఎచ్చ ఆపాలి చెల్లెలకి.
చిన్న పాప అయిపోయి చెప్పు. చిన్న పాపకు జ్వరం పట్టింది బాగా.
మార్నింగ్ తినకుండా టిఫిన్స్ అన్నీ తీసుకొని వెళ్ళినాం కానీ అసలు తినబుద్ధి కాలేదు. ఎందుకంటే మేము వెళ్ళే వరకు కూడా మా చెల్లికి ఇంకా పెయిన్స్ వస్తున్నాయి. ఇంకా మాకైతే తినాలనిపించలేదు. పాప బాబు పుట్టేంత వరకు ఆమె హ్యాపీగా ఉండేంత వరకు, ఆమె హ్యాపీగా అంటే మంచి డెలివరీ అయ్యేంత వరకు ఇంకా మాకైతే తినాలనిపించలేదు. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఈ హ్యాపీనెస్ అనమాట. సో ఇప్పుడు తింటున్నాము. మా అమ్మ అయితే ఇంకా రెండు రోజుల నుంచి సరిగ్గా తిండి లేదంట. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్.
మళ్ళీ ఏడుస్తూ
ఇక చెల్లెలు పిలుస్తుంది. చెల్లెలు చెల్లెలు.
ఓయమ్మ అబ్బో తగ్గుతుందమ్మా. మాట్లాడుతుంది చూడండి. ఏం చేస్తున్నావు? ఏం తెచ్చుకుంటావు?
అన్న
అన్న కావాలా? ఏం తెచ్చుకుంటావు నువ్వు? పైసలు తీసుకున్నావు కదా ఇక్కడికి ఎంచి, ఏం తెచ్చుకుంటావు?
పచ్చలు
ఏం తెచ్చుకుంటావు?
పచ్చలు
ఏం కావాలి?
పచ్చలు
దుద్దు బజ్జి అన్నావు కదా,
పచ్చలు
అయ్యి కాయిన్స్ అయ్యి లోటిస్తా.
నూటి బియ్య
కాయిన్సే కావాలంట చూడండి మా చిన్న పాపకి. లోటిస్తా అంటే నోటిస్తా అంటే వద్దంటుంది, కాయిన్సే కావాలంట. అయ్యో అయ్యో నోట్లో పెట్టుకోవద్దు మరి,
పచ్చలు
తినద్దే, కొనుక్కొచ్చుకోవాలి పైసలతోటి.
ఉన్నామా?
ఎక్కుదాం, ఎక్కలేం కదా ఇంకా ట్రైన్. మనం మెట్రో ఎక్కినావు నాన్న నువ్వు, ఈ ట్రైన్ ఎక్కలేవు.
మెట్రో ఎక్కిండు కానీ మర్చిపోయినాడు.
అమ్మ
ఇది గుడ్
అమ్మ అమ్మ
ఇది గుడ్స్ నాన్న.
గూడ్స్ ట్రైన్ ఇది.
అంటే అందులో అవి సామాను ఇక్కడ దూరం నుంచి వస్తాయి, అందులో తీసుకొస్తారు.
మనం చెన్నలో
కూర్చో, కూర్చొని చూడు.
మనం ట్రైన్లో పోదాం ఒకసారి. మనుషులు ఎక్కేది వేరే ఉంటుంది.
పోదామా చేచా మనం ట్రైన్లో? స్వేచ్ఛగా పోదామా?
ఇక్కడైతే ఇంకా చెల్లికి తినిపించి ఇంకా మేమైతే తినైతే బయలుదేరుతున్నాం అనమాట. అయితే చిన్నక్క నైట్ నుంచి ఇక్కడనే ఉన్నది. సో ఇంకా పిల్లలైతే ఇంటికాడ ఉన్నారని అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఇంకా మా డాడీ అయితే రాలేదు, ఇంటి దగ్గర పొలాలు ఉన్నాయి కదా అందుకోసం అయితే. అయితే ఇప్పుడు బయలుదేరినాము. ఇంకా మా పెద్దక్క, మా మమ్మీ, ఇంకా ఆశా వర్కర్ ఉన్నారనమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇంటికి. అయితే నేను శ్రేష్టకి స్వేచ్ఛకి ఇక్కడనే డెలివరీ అయినా. సో అప్పుడు వేరే ఉండే. సో దవాఖాన ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా అవుతుంది అనమాట. సో గుర్తుపట్టకుండా. సో చాలా స్పెషలిటీస్ అయితే ఉంటాయన్నమాట ఇక్కడైతే. నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికైతే వచ్చిరనమాట. మా చిన్న బంగారం ఇంటికి వచ్చేసింది. సో చాలా హ్యా చాలా హ్యాపీగా అవుతున్నాం అనమాట. మేము మా మమ్మీకి నలుగురం ఆడపిల్లలము. సో మా అక్క వాళ్ళకి ఇద్దరికి కొడుకులే. సో నాకు ఆడపిల్లలు ఇద్దరు, మా చెల్లికి ఒక్కటి. అంటే మమ్మల్ని చూస్తే చాలామందికి ఆడపిల్లలే ఉన్నారు అని అనిపిస్తుందేమో కానీ మాకైతే అదృష్టానికి ఏమీ తక్కువ లేదనమాట. ఎందుకంటే ఆడపిల్ల అంటే అదృష్టమే. సో ఆడపిల్ల పుట్టాలంటే కూడా అదృష్టమే ఉండాలి. సో ఇంకా తెలియని వాళ్ళకి ఏం చెప్పలేం. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చాలా రోజులైంది. ఇంకా వెదర్ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అందుకోసం అయితే ఇంకా పునుగులు అయితే చేద్దామని పిండి అయితే నానబెట్టిన అనమాట. ఇక్కడ అయితే ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. సో ఈ విధంగా వేసిన. సో చాలా రోజుల తర్వాత వేసిన పునుగులు వేయడానికి సరిగా రాలేదనమాట. అవి పునుగులు వేద్దామంటే బోండల్లా పెద్దగా వచ్చినాయి. సో ఎలాగోలా అయితే వేసేసినాం, కానీ టేస్ట్ మాత్రం బాగుండే అనమాట. టేస్ట్ ఏం మారలేదు. సో కొంచెం షేపే కొంచెం అవుట్ అయిందనమాట. అంటే కొంచెం చిన్నగా ఉంటాయి కదా పునుగులు, సో ఇవి పెద్ద పునుగులు అనమాట. సో పెద్దగా వచ్చినాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండే అనమాట. మొత్తానికైతే పునుగులు అయితే రెడీ చేసుకొని తిన్నాం అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండే అనమాట. ఇది వచ్చేసి ఇంకా స్వేచ్ఛ పాప బర్త్డేకి వచ్చిన గిఫ్ట్ అనమాట, డైరీ మిల్క్ చాక్లెట్ డబ్బా. అయితే ఇది ఇప్పుడు ఇస్తున్నారు వాళ్ళు. అయితే ఈ డైరీ మిల్క్ చాక్లెట్ డబ్బా తెచ్చి నుంచి ఇంకా చాక్లెట్ అడగడం మానేసారు. అంతకుముందు రోజు నాలుగైదు చాక్లెట్లు తినేవాళ్ళు అనమాట. సో ఈ డబ్బా చూసి నుంచి వాళ్ళకి విరక్తి వచ్చినట్టుంది. సో ఎక్కువ తింటే ఏదైనా విరక్తి వస్తుంది కదా, అంతేనేమో మరి పిల్లలకైతే. సో వీడియో ఇది నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Bye friends.